శివుడి నుంచి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన గొప్ప విషయాలివే. పురాణాల ప్రకారం శివుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివుని ఆదేశం లేనిదే చీమైనా కుట్టదని పండితులు చెప్తుంటారు. అలాంటి గొప్ప ప్రాధాన్యత ఉన్న ఈశ్వరుని జీవన విధానం నుంచి మనం కొన్ని విషయాలను ఖచ్చితంగా నేర్చుకోవాలి. శివయ్య ఎక్కువ సమయం ధ్యానంలో ఉంటారు. తను ధ్యానంలో మునిగిపోవటం వల్లే ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. తన మనస్సు సైతం శాంతంగా ఉండటం వల్ల తన ఏకాగ్రత పెరుగుతుంది. అందుకే చిన్నారులకు ధ్యానం చేయటం నేర్పిస్తే వారు కూడా ఒత్తిడిని జయించి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. పరమేశ్వరుని చేతిలో ఉండే త్రిశూలం సత్వ, రజ, తమో గుణాలకు ప్రతీకగా భావిస్తారు. ఇవి భూత, వర్తమానం, భవిష్యత్తు కాలాలను సూచిస్తాయి. ఈ త్రిశూలం సృష్టికి వ్యతిరేకంగా ప్రవర్తించే వారిని సంహరిస్తుంది. మరో చేతిలో ఉండే డమరుకం శబ్దం బ్రహ్మస్వరూపంగా పరిగణిస్తారు. అలాగే శివయ్య తలపై ఉండే చంద్రుడు మరో విగ్రహానికి తలలో ఉండే గంగాదేవి శాశ్వతం అనే దానికి ప్రతీకగా పరిగణిస్తారు. అలాగే స్త్రీ పురుషులిద్దరూ సమానమని శివయ్య అర్ధనారీశ్వర రూపం ద్వారా తెలుసుకోవచ్చు. శివయ్య అందరికంటే భిన్నంగా ఉంటాడు. ఇతర దేవుళ్ల మాదిరిగా బంగారం, ఇతర ఆభరణాలు ధరించడు. దిగంబర రూపంలో పులి చర్మాన్ని మాత్రమే కప్పుకుంటాడు. దీని నుంచి మనం అవసరాలు, కోరికల మధ్య తేడాను గుర్తించాలి. ఎక్కువ కోరికలు ప్రశాంతతను దూరం చేస్తాయి, గమనించాలి. శివుడు తాండవం ఆడే సమయంలో నటరాజుగా మారిపోతాడు. ఈ సమయంలో తన శక్తిని ప్రదర్శిస్తాడు. దీని నుంచి మనం భావోద్వేగాలను సంగీతం, పెయింటింగ్, క్రీడల ద్వారా బయట పెట్టాలని గుర్తుంచుకోవాలి. శివుడికి జాలి, దయ, కరుణ, మానవత్వం కూడా చాలా ఎక్కువ. ఎంతలా అంటే తనను కొలిచే వారిలో అసరులు ఉన్న వారిపై దయతో ఉంటాడు. అందుకే మనం కూడా ఇతరుల విషయంలో మానవత్వం చూపాలి. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలను పంచటం నేర్చుకోవాలి. అయితే నిజాయితీగా ఉండాలి. అన్ని సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవాలి.